Hi guys, welcome to my channel. Welcome back to another video. ఈరోజు వీడియో వచ్చి పీతల కర్రీ, పీతల ఫ్రై అనమాట. మీలో ఎంతమందికి పీతలు అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే సెకండ్ టైం ఇది తిన్నాము. ఫస్ట్ టైం వచ్చి లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు తిన్నాం అనమాట. ఇది సెకండ్ టైము. ఇది వచ్చి పీతల ఫ్రైకి, ఇది వచ్చి పీతల కర్రీకి అనమాట. అంటే పెద్దగా ఉండేటి ఫ్రైకి, చిన్నగా ఉండేటి కర్రీ చేసుకుందామని ఆ రోజు అనుకున్నాము. సో ఫస్ట్ సపరేట్ సపరేట్గా చేసేసి ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇవేంటంటే ఫస్ట్ మనం దాంట్లో వేసాం కదా, అది ఆయిల్ వేసి బాగా వేయించితే కొంచెం ఆ నీసు స్మెల్ ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుందని ఫస్ట్ ఇలా పెట్టామన్నమాట. ఇలా పెట్టేస్తే ఆ స్మెల్ అనేది ఉండదు. నెక్స్ట్ మనం కర్రీకి ఫ్రైకి ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే డైరెక్ట్గా వేస్తే కొంచెం స్మెల్ వస్తుందంట, అందుకని కొంచెం ఆయిల్ వేసి ఇలా వేపాలన్నమాట. ఇప్పుడు ఈ వైట్ కలర్లో ఉన్నాయి కదా, అప్పుడు రెడ్గా చేంజ్ అవుతుంటాయి అవి. మీరు వీడియో చూసే కొద్దీ మీకే అర్థమవుద్ది. ఇది వచ్చి ఫ్రై అనమాట, కడాయిలో ఉండేది. ఈ పక్క గిన్నెలో ఉండేది కర్రీకి. సో ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఇవేంటంటే మనం అవి ఉడికే కొద్దీ మనం కొంచెం ఇప్పుడు ఇట్లా చేస్తున్నాం కదా, అవి కిందకి పైకి వెళ్తే అవి కొంచెం బాగా ఉడకతాయి అని చెప్పి ఇట్లా చూసారు కదా, కలర్ కూడా కొంచెం రెడ్ కలర్కి వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కానీ ఎక్కువ తింటే మరీ వేడి అంటారు కదా, మరీ ఎక్కువ ఏం తినకుండా జస్ట్ లిమిట్గా తింటే ఏం కాదనమాట. కానీ ఇవి తింటే చాలా మంచిదంట హెల్త్కి కూడా. అంటే మంత్లీ ఒకసారైనా తినాలి అని చెప్పి అంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు జర్మనీలో ఉన్నప్పుడు ఈ వీడియోస్ చూస్తుంటాం కదా, అవి చూసి తినాలి తినాలనిపించేది. అంటే ఫుడ్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా యూట్యూబ్లో. సో అలాగా ఇక్కడికి వచ్చిన తర్వాతే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే కటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో రెండిటికి అవే అనమాట. పెద్ద ఏం అవసరం ఉండదు ఇంకా మనం ఇంకేం వేయాలన్నా కూడా. సో చూసారు కదా, ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి, కొంచెం రెడ్ కలర్కి వచ్చాయి కదా. మాకు జర్మనీలో ఏంటంటే ఇవి అన్నీ ఫ్రోజనే కాబట్టి ఈ పెద్ద దొరక ఉంటాయి, కానీ ఏంటంటే అవి ఎప్పుడెప్పుడు పెట్టుంటారు, పెద్ద టేస్ట్ ఉండదు కదా. ఆడెప్పుడు ఫుడ్ వీడియోస్ చూసి ఇండియాకి వెళ్తే ఖచ్చితంగా తినాలా అనుకునే వాళ్ళం అనమాట. అది ఈసారి ఇట్లా పెద్ద పెద్ద దొరికాయి. సో ఇక్కడ ఏంటంటే ఫ్రైకి ఇప్పుడు అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి, అంటే వేగిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఫ్రైకి స్టార్ట్ చేసాం. ఇక్కడ ఏంటంటే ఆయిల్ వేస్తున్నాం ఫస్ట్. ఆయిల్ ఏంటంటే కొంచెం నాన్ వెజ్ కర్రీస్లోకి ఎక్కువ వేస్తేనే కదా కొంచెం టేస్ట్, అందుకని కొంచెం ఎక్కువ వేసాం. మామూలుగా అయితే తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే స్పైసెస్కి రెడీ చేస్తున్నాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ స్పైసెస్ని బాగా పొడి చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అందుకని ఇవి వేస్తున్నాం ఇప్పుడు.
సో మనం దంచుకున్న పొడి ఉంటుంది కదా, అది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఆ పొడే వేస్తామన్నమాట. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాం. స్పైసెస్ ఏంటంటే ఈ కర్రీలో కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే అవి కూడా కొంచెం స్వీట్గా ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం స్పైస్ వేసుకుంటున్నాం మేమైతే. సో ఆ పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసి బాగా వేపుకోవాలి. ఈ కలర్లో ఎందుకు వచ్చాయంటే ఆనియన్స్ అవి మాడిపోయి అనుకుంటారేమో, మాడిపోయి కాదు, ఆల్రెడీ మనం దంచిన పౌడర్ వేసాం కదా, దానివల్ల కలర్ చేంజ్ అయ్యాయి. సో కొంచెం అవి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఇవి వేయించి పెట్టుకున్నాం కదా ఈ పీతలు, ఇవి వచ్చి దీంట్లో వేసేసుకుంటున్నాం అనమాట. మనం అవన్నీ మగ్గిన తర్వాత ఈ పీతలు అని ఎందుకు అంటున్నానంటే అవి చాలామంది పీతలనే అంటారు, మా సైడ్ అయితే మేము పీతలు అనము, వీటిని ఎండ్రకాయలు అంటాం అనమాట. ఇంగ్లీష్లో అయితే క్రాబ్స్, ఇంక అందరికీ తెలుసు కదా. ఇంక ఎండ్రకాయలు అంటే ఎవరికి తెలియదేమో అని చెప్పి నేను పీతలు అంటున్నాను, మేమైతే ఎండ్రకాయలనే అంటాము. సో ఇప్పుడు ఏంటంటే అవి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవి వేసుకోవాలన్నమాట. పసుపు, ఉప్పు, కారం అవి మనకు తగ్గట్టు వేసుకోవాలి. సో ఇప్పుడు పసుపు వేసాం ఫస్ట్. సో ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం అంటే ఫ్రైకి కాబట్టి పెద్ద కర్రీగా ఏం అవసరం లేదు కదా మనకు, కొంచెం డ్రైగానే కావాలి కాబట్టి. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నాం ఇవి. సో ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకుంటున్నాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం తక్కువ కారం వేసుకుంటున్నాం. మళ్ళీ ఏంటంటే మిరియాల పొడి అవి కూడా వేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇదేంటంటే ధనియాల పొడి, ఇది వచ్చి గరం మసాలా. ఈ పొడులన్నీ వేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా. సో బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం మనకు ఫ్రైకి అవి ఉడకాలి కదా, ఆ పొడులంతా పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాం. అంటే ఫ్రైకి కాబట్టి ఎక్కువేం అవసరం లేదు, జస్ట్ ఈ వాటర్తో సరిపోతాయి. సో అది కూడా ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా మనకు స్పైసెస్లో కొంచెం వాటికి పట్టాలి కాబట్టి ఈ కొంచెం వాటర్ వేసుకున్నాం.
సో ఇప్పుడు ఏంటంటే మిరియాల పొడి వేసుకుంటున్నాం. ఇది మాత్రం ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం దీనికి కారం ఎక్కువే పడుతుంది అనమాట ఈ కర్రీకి. సో ఇప్పుడు మిరియాల పొడి వేసేసాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసి జస్ట్ ఒక 5 to 10 minutes ఉడికితే చాలు, బాగా ఉడికిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేపున్నాం కదా, ఆల్రెడీ ఆయిల్ వేసి వేగిచ్చేస్తున్నాం కదా. సో అందుకని చెప్పి ఇప్పుడు పెద్ద ఏమి ఎక్కువ అవసరం లేదు, 5 నుంచి 10 నిమిషాల లోపు ఇలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఏంటంటే మనం లాస్ట్లో మనం ఇంకా 5 మినిట్స్లో ఆపేస్తాం అనంగా మనం కొత్తిమీర వేసుకుంటున్నాం. అంతే, కొత్తిమీర వేసి మూత పెట్టేసామంటే జస్ట్ 2 మినిట్స్కి అంతా ఆఫ్ చేసేయచ్చు. ఇది ఫ్రై లాగా అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ ఉంచామంటే ఆ గ్రేవీ కూడా లేకుండా మొత్తం ఇంకిపోతుంది అనమాట. సో అప్పుడు మాకు కొంచెం ఏంటంటే ఇది కొంచెం గ్రేవీ లాగే చేసుకున్నాం అన్నట్టు అనిపించింది. అంటే మరీ ఇంత పులుసు పులుసుగా కాకుండా కొంచెం కలుపుకునేదానికి బాగుంటుంది, మరీ ఫ్రైగా వద్దు అని చెప్పి ఇట్లా చేసామన్నమాట. ఇది వచ్చి ఫ్రైకి ఇది. సో చూసారు కదా, ఒక 5 మినిట్స్ మనం అట్లా పెట్టామంటే కొంచెం బాగా ఇంకుతాయన్నమాట. సో ఇలాగా వచ్చింది కొంచెం ఫ్రైకి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఇదైతే ఫ్రై రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఏంటంటే ఇట్లా కర్రీకి అనమాట ఆల్రెడీ ఒక మన సపరేట్ గిన్నెలో ఆల్రెడీ చిన్నవి ఉడకబెట్టున్నాం కదా. సో అవి ఇప్పుడు ఇవేంటంటే ఫస్ట్ మనం ఈ పొడి చూపించాను కదా, ఇప్పుడు చూపించే స్పైసెస్ కూడా అన్నీ మనం దంచుకొని ఆ పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో అదే అనమాట ఇక్కడ చూపిస్తున్నది మీకు ఏమేంటి ఏందని చెప్పి. సో ఇంక మనకు తెలిసిందే కదా, యాజ్ యూజువల్గా ఏంటంటే ఫస్ట్ దీనికి కూడా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకని మేము 4 to 5 spoons వేసామన్నమాట. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా దంచుకున్నాం కదా అది పొడి, ఆ పొడిని అయితే ఆయిల్లో వేస్తాము. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ఇది వేయకపోతే చూడండి, చాలా ఫ్లేవర్గా ఉంటుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది ఈ పొడి వేస్తే. ఇప్పుడు ఏంటంటే ఆ పొడి వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పచ్చిమిర్చి వేస్తున్నాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాం. ఆనియన్స్ ఏంటంటే బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఏంటంటే టొమాటోస్ వేస్తున్నాం. కర్రీ కాబట్టి దీనికి టొమాటోస్ వేసాము, దానికి ఏంటంటే ఫ్రై కాబట్టి దానికి టొమాటోస్ వేయలేదన్నమాట. అదే కొంచెం తేడా దీంట్లో దానికి దీనికి. సో టొమాటోస్ వేసిన తర్వాత బాగా మగ్గి బాగా కలపాలన్నమాట. కలిపి బాగా మొత్తం గుజ్జు గుజ్జుగా అయిపోవాలి.
సో ఇప్పుడు మనం అవి బాగా మగ్గిన తర్వాత ఈ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. ఇది అల్లం పేస్ట్ అంటే ఉత్త అల్లం తెల్లగడ్డ కాదంట, కొంచెం ఆనియన్ కూడా, అదే ఎర్రగడ్డ కూడా వేసి మూడు కలిపి పేస్ట్ చేస్తుందంట మా అత్తమ్మ. అందుకని చెప్పి అదే అక్కడ చెప్తా ఉంది. అంటే మేము ఎందుకు అంత అల్లం పేస్ట్ అంటే అల్లం ఒకటే కాదు, ఇట్లా ఆనియన్ పేస్ట్, ఆనియన్ కూడా వేసి కొంచెం పేస్ట్ వేస్తాను, కొంచెం టేస్ట్ ఉంటుందంట అట్లా వేస్తే. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వేస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అవంతా వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేస్తుంది. సో చూసారు కదా, ఆ పేస్ట్ వేస్తే కొంచెం చిక్కగా వచ్చింది, అంటే కొంచెం కర్రీ టైప్లో వస్తుంది కదా. సో అందుకని చెప్పి అలా వేస్తే బాగుంటుందంట, అందుకని అది వేసింది. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా ఇవైతే దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేయడమే. దీంట్లో మనం ఈ స్పైసెస్ వేసుకోవాలన్నమాట. అంటే పసుపు, ఉప్పు, కారం ఉంటాయి కదా, అవి మనం ఉడకబెట్టినప్పుడు ఏంటంటే ఆయిల్ కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాము. సో ఇప్పుడు ఇవన్నీ వేయాలన్నమాట. ఇప్పుడు పసుపు వేసాం కదా, కొంచెం కారం వేసుకుంటున్నాం. దీనికి కూడా అంతే యాజ్ యూజువల్గా కొంచెం ఎక్కువ కారం ఉంటేనే బాగుంటుంది. సో అందుకని చెప్పి కొంచెం ఎక్కువ కారం వేస్తున్నాము. సో ఇప్పుడు కొంచెం ఉప్పు, ఆల్రెడీ కొంచెం వేసి ఉడకబెట్టున్నాం కదా, సో ఇప్పుడు కొంచెం వేసి మన టేస్ట్కి తగ్గట్టు వేసి అన్నీ మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాము. ఇది గరం మసాలా. సో ఇట్లా ఈ పొడి అన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే మనం నీళ్ళు వేసుకుంటున్నాం. అంటే బాగా అవి అంటే కర్రీకి కదా కొంచెం ఎక్కువ వాటరే పడతాయి. ఇంతకుముందు అయితే ఫ్రైకి కాబట్టి అన్ని వాటర్ అవసరం పోయలేదన్నమాట. సో ఇప్పుడు కొంచెం ఎక్కువ వాటరే పడుతున్నాయి. అవి వేసి బాగా కలిపి ఇవి బాగా ఉడకనిచ్చాలన్నమాట. ఎందుకంటే చాలా పొడులే వేసాం కదా, అవంతా కర్రీకి పట్టాలంటే కొంచెం ఎక్కువ వాటరే వేయాలి. సో ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, ఇవి బాగా ఉడకడానికి ఇప్పుడు మూత పెట్టేస్తున్నాం. మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో కూడా ఏంటంటే మిరియాల పొడి వేసుకుంటున్నాం. ఇది మాత్రం ఖచ్చితంగా వేయాలి కర్రీకి, లేకపోతే కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. ఈ విధంగా ముందుగా మనం ఉడకబెట్టి వేయించుకొని వేసుకుంటే స్మెల్లే రాదు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఎవరైనా అంటే మీకు స్మెల్ వస్తుంది అనుకున్న వాళ్ళంటే. సో ఇప్పుడు మనం మళ్ళీ మిరియాల పొడి వేసేసి మూత పెట్టి ఇప్పుడు తీసి ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం. కొత్తిమీర అయితే ఏ కర్రీస్లోకైనా మంచి టేస్ట్ కదా, సో మేమైతే ఖచ్చితంగా వేస్తాము. సో అంతే, కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్కి మూత పెట్టి ఆపేసామంటే ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది.
సో అంతే, ఇప్పుడు ఒక 5 మినిట్స్కి తీసామంటే ఇలా వస్తుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఏదో పెద్ద పెద్ద ఎక్కువ ప్రాసెస్ ఏమో అనుకుంటాం వాటిని చూసి మనం. చాలా సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేము సెకండ్ టైం కాబట్టి కొంచెం టేస్ట్ మాకైతే బాగా అనిపించింది అనమాట. బాగుండింది. మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. So please like, share and subscribe.